ఈరోజు పీసీ నినాదం మీద కవిత చేస్తున్నటువంటి ధర్నా ఏదైతే ఇందిరా పార్క్ దగ్గర వాళ్ళ ధర్నా కార్యక్రమం తలబెట్టారో నిజంగా చాలా హాస్యాస్పదం ఎందుకంటే అసలు కవితకి ఏం బీసీల గురించి మాట్లాడతాను పది సంవత్సరాలు మీరు అధికారంలో ఉండి బీసీలకే మనం న్యాయం చేసిరా మీరు ఆలోచన చేయండి మేము ఇప్పటికి కూడా అడుగుతా ఉన్నాం నిజంగా కవితమ్మ గారు నీకు చిత్తశుద్ధి ఉంటే బీసీల మీద ప్రేమ ఉంటే ఫస్ట్ మీ పార్టీ అధ్యక్షుడిగా బీసీని నియమించండి మా పార్టీ అధికారంలోకి వస్తే ఒక బీసీని ముఖ్యమంత్రిని చేస్తామని ప్రకటించండి ఆ రెండు చేసిన తర్వాత నువ్వు ధర్నా చేయి ఎందుకంటే పది సంవత్సరాల కాలంలో మీరు దళిత ముఖ్యమంత్రి అని చెప్పేసి దళితులకు మోసం చేశారు అన్ని వర్గాలను మోసం చేశారు బీసీలను మోసం చేశారు ఇవాళ మళ్ళీ కొత్త నినాదం పట్టుకొని నువ్వు ధర్నా ధర్నా చేస్తా ఉన్నావు ఇది కరెక్ట్ కాదు ఎవ్వరు కూడా మిమ్మల్ని నమ్మరు కాక నమ్మరు ఈ రాష్టంలో నీకు లిక్కరు కేసులో నువ్వు అరెస్ట్ అయినప్పుడే ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క మనోభావాల్ని దెబ్బతీసే విధంగా నువ్వు చేసినటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో అది ప్రజలందరూ కూడా తలదించుకునే విధంగా ఉంది ఇవాళ మళ్ళీ అప్పుడు ముప్పై మూడు శాతం మహిళలకు రిజర్వేషన్ అని చెప్పేసి ఒక నాటకం ఆడినావు ఇవాళ మళ్ళీ కొత్తగా బీసీలు అని చెప్పేసి నాటకం ఆడుతున్నావు అంటే తెలంగాణ రాష్ట్రంలో బీసీల గురించి మీ పార్టీలో బీసీల గురించి మాట్లాడుకోవడానికి ఒక బీసీ నాయకుడు లేడా ఎందుకు వాళ్ళని వాళ్ళు అంటే వాళ్ళ హక్కులు కూడా మీరే హరిస్తారా బీసీల గురించి మాట్లాడే తనకు కూడా నోరు ముయించేసి ఇవాళ మీరే ఆ నినాదాన్ని పట్టుకొని చేస్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి పూర్తిగా చిత్తశుద్ధి ఉంది కాంగ్రెస్ పార్టీ ఒక రాష్ట్రానికి బీసీని అధ్యక్షునిగా వేసింది మహేష్ కుమార్ గౌడ్ ఇవాళ మా మా పార్టీలో బీసీలకు ఒక పెద్దపీట వేస్తా ఉన్నాం అంతేగాని మీలాగా కాదు అనవసరమైనటువంటి నాటకాలు బంద్ చేసి మీరు ప్రజలకు చేసినటువంటి పది సంవత్సరాల కాలంలో మేము బీసీలకు ఏమి చేయలేకపోయినా అని చెప్పేసి క్షమాపణ కోరమని చెప్పేసి కోరుతా ఉన్నా నువ్వు ఇలా చేస్తున్నావు ఏదర్నా ఆ ధర్నా చౌక్ను కూడా బంద్ చేసినటువంటి ఘనచరిత్ర మీదే ఆ ధర్నా చౌక్ ప్రజాస్వామిక హక్కుల్ని పూర్తిగా కాలరాసినటువంటి రాసినటువంటి పార్టీ మీది వాళ్ళు కూర్చుంటున్నవే ధర్నా చౌక్ ఎవరు ఓపెన్ చేశారు అది కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ప్రజాస్వామిక హక్కుల్ని ప్రజాస్వామ్యత బద్దంగా ఎవరైనా అక్కడ ధర్నాలు చేసుకోదలుచుకుంటే చేసుకోవచ్చు అని చెప్పేసి మొట్టమొదటిసారిగా అధికారంలోకి రాగానే ఫస్ట్ అక్కడ ధర్నా చౌక్ ఓపెన్ చేశాము ఫ్రీగా వదిలేసాం వాళ్ళ దాన్ని కూడా బంద్ చేసినటువంటి ఘనచరిత్ర మీది కదా అందుకనే ఎట్లాగో మీరు ఆయన అసెంబ్లీకి రాడు ప్రభు ప్రజల్లోకి రాడు ప్రతిపక్షంలో ఉండి ఫామ్ హౌస్ లో ఉంటా అని చెప్పేసి స్పష్టంగా చెప్తా ఉన్నారు నిన్నగాక మొన్న మీ అన్న కూడా చెప్పినాడు మేము ప్రజలు ఇయ్యలేదు కాబట్టి మేము ఫామ్ హౌస్కే పరిమితమే అని చెప్పి మాట్లాడినారు కాబట్టి ఇప్పటికైనా వాలంటరీ రిటైర్మెంట్ గా మీ నాన్న తీసేసి మీరే ఒక బీసీ అధ్యక్షును తెలంగాణ రాష్ట సమితికి బీసీ అధ్యక్షుని నియమించాలని చెప్పేసి సూచనిస్తా ఉన్నాం